మహాకాళుడిగా పరమశివుడు వెలిసి ఉన్నాడు మహాకాళిగా అమ్మవారు వెలిసి ఉన్నాడు ఈ రెండు పేర్లు చాలా గమ్మత్తుగా ఉంటాయి ఈ రెండింటి యొక్క స్వరూపం ఏమిటో తెలుసా అండి కాల అన్న శబ్దము లయకారకమై ఉంటుంది పుట్టించడం ఎలా ఉంటుందో తినేయడం కూడా అలాగే తినేస్తుంది అందుకే భగవద్గీతలో పరమాత్మ అంటారు నేను కాలస్వరూపుడనై ఈ జగత్తును భక్షించుచున్నాను అంటాడు నిన్న కనపడిన వస్తువు ఇవాళ అనుకోండి దానికి మీరు ఇవాల్టి తేదీని మరణ తేదీగా వేశారు అని గుర్తు కాలములో వచ్చిన వస్తువు కాలములో వెళ్ళిపోతుంటుంది కాలమే గ్రసించేస్తుంది ప్రాణులను అటువంటి కాలము స్త్రీ స్వరూపంలో చెప్పబడినప్పుడు కాళిక అందుకే మూర్తి ఉగ్రముగా కనపడుతుంది మీకు అప్పుడే తెంపబడినటువంటి తలలను రక్తమోడుతున్నటువంటి తలల్ని మొలకి కట్టుకుని ఒంటిమీద వస్త్రం లేకుండా అమ్మవారు ఆయుధములను పట్టుకుని నాలుక పైకి చాపి నెత్తులు తాగుతూ తాండవం చేస్తున్నటువంటి మూర్తిగా ఉంటుంది మహాకాళి కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి కాళికా స్వరూపము కేవలము భయపడవలసినటువంటి స్వరూపము కాదు ఒక చోట గంగానది పై నుంచి పర్వతాల నుంచి కింద పడుతుంటుంది అంత మాత్రం చేత మీరు స్నానం చేయలేరు కాబట్టి అది గంగ కాదని మీరు అనగలరా మీరు స్నానం చెయ్యలేరని చెప్పండి అంతే అంతేగానే అది గంగకాదని మీరు అనకండి అది గంగే మీరు ఉపాసన చేయడానికి మీ మనసు ఆ మూర్తిని తట్టుకోలేదని చెప్పండి అంతే మీకు ఉపాసనా బలం లేదు అటువంటి మూర్తిని చేయడానికి అందుకే శంకరాచారులు వారి దేశంలో చేసిన మహోపకారం కలియుగంలో చాలా మందికి శక్తి క్షీణించిపోయి కొన్ని మూర్తుల ముందు నిలబడలేదని ఆ మూర్తుల ఎందు ఉన్నటువంటి శక్తిని తీసేశారు ఆయన తీసేసి చక్రాల్లోకి పెట్టేశారు జబుకేశ్వరంలో అయితే చాలా చిత్రం చేశారు ఆయన తీసేసి అమ్మవారి తాటంకాలకి శ్రీ చక్రాలు ఈ అందులో పెట్టేశారు శంకరాచార్యుల వారు చేసినటువంటి ఉపకారం ఈ దేశంలో ఎవరు చేయగలరండి అంతటి మహోపకారం చేసిన జగద్గురువులు వారు కనుక ఆ మహాకాళీ స్వరూపం కూడా యుద్ధ భూమిలో తెగటారుస్తూ ఉంటుంది అంటే పడగొడుతుంది ఇంతటి తల్లి అయినా ఆవిడ ఒక్కటి తెలుసు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి పరమశివుడు యుద్ధ భూమిలో పడిపోతే ఆగిపోయి ఉంటుంది ఆవిడ తాండవం దాని అర్థం ఏంటో తెలుసా అండి మహాకాళి విజృంభిస్తే ఎలాగ ఆపాలి అన్నది ఎవరికి తెలియలేదు తెలియకపోతే పరమశివుడిని ప్రార్థన చేశారు నువ్వే ఆపాలయాన్ని అని శంకరుడు వెళ్ళి యుద్ధభూమిలో పడుకున్నాడు పడుకుంటే ఆవిడ తాండవం చేస్తూ తొక్కింది శంకరుడి తొక్కగానే స్పర్శ చేత తెలుసుకుంది తన భర్త ఆగిపోయినాడు ఎంతటి అపచారం నా కాల ఆయనకి తగిలిందని ఆగిపోయింది ఆవిడ ఆ స్థితిలో కూడా మహాపతివ్రత మహాకాళి